ఇవాళ వీడియోలో మీకు అరటి పువ్వు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అరటి పువ్వు పైన పింక్ కలర్లో ఉండే తపక తీసేస్తే అందులోపల ఇలా ఒక బంచ్ ఆఫ్ కడ్డీల్లాగా ఉంటాయండి. అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇద్దండి ఒక పొడవుగా ఉండే గట్టిగా ఉండేది, ఎదురుగా ఉండే రేకు రెండు తీసేసేయాలండి. అలాగే పువ్వుని ప్రతి ఒక్క దానిలోనూ తీసేయాలండి. కొన్నిటిలో ఏంటంటే ఈ రేకులు రెండు ఉంటాయండి, వాటిల్ని తీసేయాలి, ఈ కడ్డీని తీసేయాలండి. ఇవి ఉండడం వల్ల ఏంటంటే మనకి కూర అనేది వగరొస్తుందండి. ఇలా మొత్తం అన్నీ తీసేసిన తర్వాత చివరి వరకు ఒలిచేసుకోవాలండి. అంటే ఇదిగోండి ఇలా చిన్న ముక్క వస్తుంది, దాన్ని తరిగేసుకోవచ్చు, లేదు విడిగా తినేయొచ్చు. ఇప్పుడు ఇలా ఒలుచుకున్న వాటిని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొనేసి మొత్తము పక్కన నేను ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నానండి, అందులో ఉప్పు వేసానండి కొంచెము. సో ఆ గిన్నెలోనే ఈ కట్ చేసినవన్నీ వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే అతుక్కోవు, బాగుంటాయండి. Thank you for watching.